ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్లో ఇద్దరు మంత్రుల మధ్య పెద్ద గొడవ, తీవ్ర టెన్షన్లో హైకమాండ్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. ఖమ్మం లోక్సభ అభ్యర్థిగా రామసహాయం రఘురామారెడ్డి అధిష్టానం ప్రకటించిన సంగతి తెలిసిందే. దీంతో ఆయన ఈ రోజు అనగా నిన్న నామినేషన్లు అయితే వేశారు. భారీ ర్యాలీగా రిటర్నింగ్ కార్యాలయానికి వెళ్లారు. ఇందుకోసం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్గీయులు ఉచిత ఏర్పాట్లు చేశారు. నామినేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎంపీ రామసహాయం సురేందర్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, ఎంపీ రేణుకా చౌదరి అయితే హాజరయ్యారు. ఇక ఈ కార్యక్రమాన్ని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా హాజరవుతారని పొంగులేటి క్యాంప్ కార్యాలయం ప్రకటించింది. కానీ భట్టి హాజరు కాలేదు. మరోవైపు పొంగులేటి రేణుక ఒక్కటయ్యారంటూ కాంగ్రెస్ లో జోరుగా ప్రచారం నడుస్తుంది. ఖమ్మం లోక్సభ ఇన్ఛార్జిగా పొంగులేటి ఆచితూచి పావులు కదుపుతున్నారని, అంతేకాదు ఇతర పార్టీ నుంచి కాంగ్రెస్ లోకి భారీ చేరికలు చేసేందుకు కూడా ఆయన యాక్షన్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. మరోవైపు తుమ్మల భట్టి తమ వారికి టికెట్ దక్కలేదని లోపల ఇక అసంతృప్తిగా ఉన్నట్లు కూడా చర్చ జరుగుతుంది. దీంతో ఖమ్మంలో కాంగ్రెస్ రాజకీయ రసవత్తంగా మారింది. దీనంతటికి కారణం ఏఐసిసి కాలయాపనే అని చర్చ జరుగుతుంది. ఖమ్మం సీటు నేపథ్యంలో ముగ్గురు మంత్రుల మధ్య సయోధ్య దెబ్బతిందని కార్యకర్తలు గుసగుసలాడుకుంటున్నారు. ఈ విషయాన్ని అధిష్టానాన్ని కలగజేసుకుని ముగ్గురిని కలిపి కూర్చోబెట్టి చర్చలు జరిపితేనే మనస్పర్ధలు తొలుగుతాయనే చర్చ జరుగుతుంది. ఇక మొత్తానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తుమ్మల నాగేశ్వరరావుకి అయితే ఊహించని బిగ్ షాకే, సంచలన నిర్ణయం. ఇక మాట గతంలో కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలకంగా అసెంబ్లీ ఎన్నికల్లో అనగా వరంగల్, నల్గొండ ఈ స్థానాల్లో తన అభ్యర్థులను సీట్లు ఇప్పించుకొని గెలిపించుకున్న వైనం కనిపిస్తుంది. ఇక తర్వాతి స్థానంలో సీఎం నేనే అంటూ కూడా కొన్ని రోజుల క్రితం వార్తలు అయితే వినిపించాయి. ప్రస్తుతానికి ఇక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తన అనుచరులు కూడా టికెట్లు ఇప్పించడంలో, పదవులు ఇప్పించడంలో వెనుకబడిపోయారని సామాజిక వర్గానికి సంబంధించి ఈ రకంగా కాంగ్రెస్ నుంచే ఇక నిరసనలు అయితే వస్తున్న సమయంలో మరోసారి కాంగ్రెస్ సంబంధించినటువంటి ఖమ్మం టికెట్ హాట్ టాపిక్గా మారింది. తన భార్యకు టికెట్ ఇవ్వకుండా ఇక మొత్తానికి అయితే పొంగులేటి తన మాటను నిలబెట్టుకున్నాడు అనే విధంగా ఇక గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఊహించని భిక్షాకే తగిలిందంటున్నారు. వీరి మధ్య ఇక మనస్పర్ధలు అయితే ఉన్నట్లు, ఇక ఇద్దరు కూడా ఒకటైన విధంగా అని వార్తా కథనాలు. దీనిపైన మరి హైకమాండ్ అందరినీ ముగ్గురు మంత్రులను కూర్చోబెట్టి ఇక మాట్లాడిస్తేనే మనస్పర్ధలు పోతాయని, ఇక రానున్న లోక్సభ ఎన్నికల్లో తీవ్ర పోటీ అయితే బీఆర్ఎస్ నుంచి ఇటు దాదాపు రంగంలోకి కేసీఆర్ దిగారంటున్నారు. దీనిపైన ఇక ఇప్పటికే సవాలు ప్రతి సవాలు నడుస్తున్నాయి. హరీష్ రావు ఇక దాంతోపాటు రేవంత్ రెడ్డికి సూటిగా ప్రశ్నలు సంధిస్తూ సవాలు రాజీనామాల పర్వ అయితే తీశారు. కొత్త రాజకీయం తెరలేపారు. మొత్తానికి ఎవరికి ఓట్లు పడతాయి అనేది, ఎవరు రానున్న రోజుల్లో గెలుపోవటములు అనేది కొన్ని రోజులు వెయిట్ చేయాలని అంటున్నారు రాజకీయ నాయకులు.